రెండు మూడు సంవత్సరాల నుంచి మరి నాలుగు నాలుగున్నరకే తలుపులు కొట్టేస్తున్నారని చెప్పి చెప్పాడేంటి నాకు నోరు
అవునవును, అని మోహన్ చూస్తేనే మండుద్ది నాకు.
నైట్ మాత్రం ఒక
ఇందాక నేను మర్చిపోయాను, మర్చిపోయి సాంబార్ వాసన వచ్చింది. ఆహా, ఇప్పుడైతే టిఫిన్ తినొచ్చు అని అనుకున్నాను.
టిఫిన్ తినేయచ్చు అనుకున్నావు కదా, అనుకున్నా నీకు ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం బాడీ రిపేర్ అవుతుంది అంతే.
నాకు కడుపు ఖాళీగా ఉంటే ఏమి పని చేయదు.
ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయ్యి మొదటి రోజు కదా. సో ఈరోజు పొద్దున్నే పూజ చేసుకుంటే కొంతమంది అంటారు కదా, ఈరోజు ఒక్కరోజు దీపం పెడితే ఈ నెల మొత్తం దీపం పెట్టినంత పుణ్యం వస్తుందని చెప్పి. నేను అలా అయితే బిలీవ్ చేయను, కానీ నెల మొత్తం అయితే కార్తీక మాసం నేను పూజ చేసుకుని దీపారాధన చేసుకుంటాను. సో ఈరోజు పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే స్నానానికి వెళ్ళే ముందు రోబో మాప్ పెట్టేశాను. అదే స్వీప్ అండ్ మాప్. నేను ఇంతకు ముందు కూడా రివ్యూ చేశాను. నేను షార్ట్ వీడియో షేర్ చేసినప్పుడు ఫుల్ వీడియో షేర్ చేయమని అంటున్నారు. సో నేను అది నెక్స్ట్ ఎప్పుడైనా డీటెయిల్గా వీడియో షేర్ చేస్తాను, అది ఎంతవరకు యూజ్ అవుతుంది ఏంటి అనేది. నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి కంటిన్యూస్గా యూజ్ చేస్తున్నాను. దాని మెయింటెనెన్స్ ఏంటి అనేది డీటెయిల్డ్గా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను నేను. అండ్ ఇక్కడైతే స్నానం చేసి వచ్చేసాను. తల స్నానం చేసి ఫస్ట్ అయితే రెడీ అయిపోతున్నాను. రెడీ అవ్వడం అంటే ఏం లేదు, ఫస్ట్ అయితే శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ అంత కంఫర్టబుల్గా ఉండి పూజ చేసుకోలేను, ఫస్ట్ డే కదా కొంచెం హడావుడి ఉంటుంది అని చెప్పి ఇంకా ఈ డ్రెస్ అయితే తీసాను. ఈ డ్రెస్ కూడా వన్ ఇయర్ అయిపోతుందేమో, మళ్ళీ ఈరోజు వేసుకున్నాను. ఈ ఇయర్ అయితే నేను చాలా సాటిస్ఫైడ్, ఎందుకంటే నేను ఏదైతే అనుకున్నానో చాలా వరకు రీయూజ్ చేయాలి బట్టలు, కొత్త వాటికి ఎక్కువ వెళ్ళకూడదు అనుకున్నాను. కొన్ని హాఫ్ శారీస్ అట్లా స్టిచ్ చేయించాను పండక్కి, కానీ చాలా వరకు అయితే తక్కువ. అండ్ హెయిర్ ఫాల్ విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎప్ అనుకునేదాన్ని ఎప్పుడు కూడా ఒక్క స్టా ఒక్కటి కూడా ఊడకూడదు అని. ఈ టెన్ డేస్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే హెయిర్ ఫాల్ చాలా చాలా తక్కువ ఉంది, ఒక్కొక్కటి కూడా ఊడట్లేదన్నమాట. అది ఎందుకు ఏంటి అనేది కూడా నేను తర్వాత ఫర్దర్గా వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో సింపుల్గా రెడీ అయిపోయి హెయిర్ డ్రై చేసుకోలేదు, ఇంకా నాకు అలానే క్లిప్ పెట్టేసుకొని ఒకటి పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజకి ముందు ఇంకా చాలా ఉంటుంది కదా, నేను త్రీకి లెగిసాను. త్రీకి లెగిస్తే నాకు one one and half hour మొత్తం పనులే సరిపోయినాయి. అంటే బయట తులసి చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర కూడా ఒకసారి ఊడ్చి మాప్ పెట్టుకోవాలి. రోబోమాప్ అక్కడ పని చేయదన్నమాట, అది కొంచెం టైల్స్ ఎగుడు దిగుడు అలా ఉంటాయి కదా, ఏమో నేను ట్రై చేయలేదు, మేబీ అక్కడ హార్డ్ సర్ఫేసెస్లో కూడా వర్క్ అవుతుంది అని ఉంది, ఒకసారి అది కూడా ట్రై చేయాలి. అండ్ లోపటంతా పెట్టేశాను. ఆ తర్వాత పూజ సామాన్లన్నీ కడుక్కొని, అండ్ ఈ రోజే నేను ఫొటోస్కి బొట్లు పెట్టడము అది కూడా ఈ రోజే చేస్తా. ఎవ్రీ వీక్ ఒకసారి చేస్తాను అనమాట, ప్రతి ఈ వన్ వన్ మంత్ మొత్తం. మరీ ప్రతిరోజు బొట్లు పెట్టాలంటే కష్టం అనిపిస్తుంది నాకు, అందుకనే నేను సోమవారం సోమవారం అట్లా చేసుకుంటాను అనమాట. ఈరోజు ఫస్ట్ డే కదా, ఈరోజు పెట్టుకున్నాను. అండ్ ఇంకా పూజ అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నా. చాలామంది నేను ఈరోజు అబ్జర్వ్ చేసింది ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా ఈరోజు వెలిగిస్తున్నారు. మరి నాకైతే అలవాట్లేదు, మరి ఎవరైనా వెలిగిస్తారు, అది ఎందుకు రీజన్ ఏంటి నాకు తెలుసుకుందామని ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా అలా చేస్తే కింద కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి ఎందుకు ఏంటి అనేది. నేనైతే నార్మల్గా మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేసుకుంటాను. కార్తీక పౌర్ణమి, సోమవారాలు అలా ఏమన్నా ఉంటే వెండి వాటిలో చేస్తా, కానీ నార్మల్గా అయితే ఈ కార్తీక మాసం మొత్తం మట్టి ప్రమిదల్లోనే నేను దీపారాధన చేసుకుంటాను. ఇంక ఇంటి లోపల పూజ చేసేసుకున్నా. అండ్ దీపావళికి తీసుకున్న గోల్డ్ కూడా పూజలో పెట్టుకున్నా అనమాట. పూజ ఏం చేయలేదు కానీ అలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర అలా పెట్టుకున్నా, ఏదో అదొక సంతోషం. సో నేను షార్ట్ వీడియోలో ఏం తీసుకున్నానో గెస్ చేయండి అంటే బ్రేస్లెట్ అని చెప్తున్నారు. అవును ఉంది కరెక్టే బ్రేస్లెట్. అండ్ బ్రేస్లెట్తో పాటు ఇంకా కూడా ఉన్నాయి, అవి ఏంటో కమెంట్ చేయండి గెస్ చేసి. నేను అది ఫుల్ వీడియో ఏం తీసుకున్నాను అనేది షేర్ చేస్తాను. అవి చాలా బాగున్నాయి ఈసారి నేను తీసుకున్నాయి కూడా. అండ్ ఇంక ఇక్కడ బయట తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. ఫైవ్ థర్టీలోపు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటిది మమ్మీది? కార్తీక మాసం.
కార్తీక మాసం శుభాకాంక్షలు. ఏంటో కూడా మర్చిపోయాను, పొద్దున్నే స్నానం చేసావా?
నువ్వే లేపావు. చూసారా నా డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది, పద్ధతిగా ఉంది, లక్షణంగా ఉంది.
అందరు అడుగుతున్నారని వేసుకున్నాను.
అది లేకపోతే తీసుకోవా?
నేను ఎందుకు వేసుకున్నాను? మీరు ఎలా చేసుకున్నారు?
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ అనమాట. చాలా రోజుల తర్వాత నా ఫేస్లో ఫుల్ వాటర్ వచ్చేసింది. త్రీ అవర్సే పడుకున్నా, నిద్ర సరిపోలే. ఫస్ట్ ఏమవుతుందంటే కార్తీక మాసం పొద్దున్నే లేవాలి, పూజ చేసుకోవాలి, త్వరగా పడుకోవాలి త్వరగా పడుకోవాలి అనుకుంటా ముందు రోజు. ఆ త్వరగా పడుకోవాలి పడుకోవాలి అనేది మైండ్లోకి వెళ్ళిపోయి అది నిద్రపోనేది అనమాట. బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత పడుకోవాలి తొందరగా అనుకున్నా అది కాస్త వన్ అయింది, వన్ థర్టీ అయిపోయింది, నిద్ర పట్టలేదు. పొద్దున్నే లేచి పూజ త్వరగా టైంకి అవుతుందా లేదా అన్న టెన్షన్ తోటి నిద్ర పట్టలేదు ఫస్ట్. సో ఏ అయిపోయింది.
ఎలా అయితే కంప్లీట్ అయిపోయింది అమ్మయ్య, ఇప్పుడు గుడికి వెళ్ళాలి.
నేను ఫైవ్ థర్టీ కల్లా అయిపోవాలి పూజ, తులసి చెట్టు దగ్గర దీపం అయిపోవాలి, ఇక్కడ అయిపోవాలి అనుకున్నా అయిపోయింది.
అయిపోయింది.
హ్యాపీ. సో ఫస్ట్ డే అనమాట ఈరోజు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కార్తీక మాసం నేను చాలా చాలా మిస్ అయ్యాను. అది ఫుడ్ కోర్ట్ వర్క్స్ అవనివ్వండి, అండ్ ఒకదాని మీద మన ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అంటారు కదా, అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నిజము. సో అంటే అది మనము స్ట్రెయిన్ అయిపోవడము, స్ట్రెస్ తీసుకోవడము, కొన్ని వీటి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడం అలా ఉంటుంది. బట్ అలా కాదు, ఇయర్ ఎండ్ అయ్యేలోపు ఫస్ట్ నాకు ఏది ఇష్టమో అది చేసుకుంటూ వేరే కూడా చేసుకోవాలి. అదొకటే బిజినెస్, ఇంక ఇది ఒక్కటే కాదు లైఫ్ అంటే అని ఫిక్స్ అయ్యా అనమాట. అందుకే ఈసారి కార్తీక మాసం చెయ్యాలి చెయ్యాలి ఎలా అయినా చేయాలి. నాకు ఇష్టం అనమాట, ఇష్టంగా చేస్తాను అందుకని. అంతకు ముందు అయితే విజయవాడలో ఉన్నప్పుడు నేను కావ్య నడుచుకుంటే శివాలయానికి ఫైవ్ కల్లా అక్కడ దీపారాధన కూడా అయిపోయేది. ఫోర్ థర్టీ కల్లా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయేది. తులసి చెట్టు దగ్గర అట్లా దీపం పెట్టేసుకునే వాళ్ళం. అండ్ ఫైవ్ కల్లా అక్కడ శివాలయము చాలా దగ్గరలో ఉండేదన్నమాట. అండ్ బాగుండేది ఉసిరి చెట్టు కింద అట్లా దీపం పెట్టుకోవడం అలా కూడా. సో ఈరోజు డే వన్ కాబట్టి ఇంత ప్రశాంతంగా ఇంట్లో పూజ చేసుకుని తులసి చెట్టు దగ్గర పూజ చేసుకున్నా. అండ్ రేపటి నుంచి నేనేమనుకుంటున్నా అంటే ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా దీపం పెట్టేసి కంప్లీట్ చేసేసి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దీపం దీపారాధన చెయ్యాలి. ఈ కార్తీక మాసంలో ఎంత దీపారాధన చేస్తే అంత మంచిది అంటారు కదా, అది నేను నమ్ముతా. ఎందుకంటే మనం ఎన్ని దీపారాధన చేసి ఎన్ని వెలుగులు వెలిగిస్తామో మన జీవితంలో కూడా అంత వెలుగు ఉంటుంది. ఇది మాత్రం నేను బిలీవ్ చేస్తాను. అందుకే నాకు ఎందుకో పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి, ఇది నిన్నటి వరకు కూడా లేదు, నీకు కూడా తెలియదు, ఇప్పుడు చెప్తున్నా విను ఫస్ట్ నవ్వకు.
ఓకే.
నిన్నటి వరకు కూడా అనిపించలే, ఇప్పుడు దీపారాధన చేస్తున్న దగ్గర నుంచి బాగా అనిపిస్తుంది. మీకే చెప్తున్నా ఫస్ట్, ఎందుకో అరుణాచలం వెళ్ళాలి, అక్కడ చేస్తారు కదా కొండ మీద
దీపం.
ఒకసారి చూసాను నేను, ఒకసారి వెళ్ళాం కదా. ఎందుకో ఇప్పుడు ఈ మార్నింగ్ ఈ టూ అవర్స్ నుంచి పొద్దున్న లేచి దీపారాధన చేసిన దగ్గర నుంచి అరుణాచలమే మైండ్లోకి వస్తుంది, ఏంటో తెలియదు. ఆ శివయ్య దయ నిజంగా తీసుకెళ్తే మాత్రం, అంటే మనం అనుకుంటే వెళ్ళిపోతాం, అదేమి ఇదేం కాదు, కానీ ఎందుకో బాగా అట్లా గుర్తు రావడము అది అట్లా ఉంటుంది అనమాట.
వెళ్ళిపోదాం.
తెలియదు, అది మంచిదే నేనైతే అనుకుంటున్నాను. సో చూద్దాం. ఇప్పుడైతే మేడం గారు కూడా పొద్దున్నే లేచి స్నానం, అభ్యంగన స్నానం చేశారు బలవంతంగా.
<laughs>
అలా ఏం కాదు కానీ కావ్యకు కూడా శివుడు అంటే ఇష్టము, భక్తి.
అయ్యో.
సోమవారం సోమవారం శివాలయంకి వెళ్ళుద్ది, ఇట్లా ఎగ్జామ్స్ గురించి ఇట్లా ఉన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ వెళ్తుంది, అది తెలియని విషయం అందరికీ. సో జోక్స్ ఉత్తగా చెప్తున్నా కానీ ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాం.
హ్మ్.
నాకైతే రెండు గుడికి వెళ్ళాలని ఉంది, ఒకటి శివాలయం, ఒకటి నేను ఒక దగ్గర చూసాము మేము, అది కొంచెం వైబ్ బాగుంది అనిపించింది, పాత టెంపుల్, సో అక్కడికి వెళ్దాము. అండ్ ఇంకొకటి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మనం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు ఆ టెంపుల్లో వెళ్ళి అటెండెన్స్ కూడా వేయించుకోలేదు.
ఒక్కసారి కూడా వెళ్ళా.
సో ఇవాళ కార్తీక మాసం పుణ్యమ స్టార్టింగ్ అంటే ఓపెనింగ్ చేద్దాం మనం ఆ టెంపుల్కి వెళ్ళడం. అసలు చూద్దాం ఎట్లుంది టెంపుల్ ఏంటి అనేది. నాకైతే వెళ్ళాలని అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు మనకి హనీ లెగిసేంత వరకు మస్తు టైం ఉంది. ఆమెకి లంచ్ బాక్స్ అదంతా ఇప్పుడు మన పొద్దున్నే లెగిస్తే చాలా టైం ఉంటుంది అనమాట.
అవును.
అంత క్లీనింగ్ కూడా అయిపోయింది, మన రోబో మొత్తం అంతా మాపెట్టేసి డుమ్ముగాడు కూడా లేచాడు. సో ఇప్పుడైతే అక్కడికి వెంకటేశ్వర స్వామి గుడికి అండ్ శివాలయానికి రెండింటికి వెళ్ళిపోదాం. వచ్చిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఫస్ట్ షార్ట్ ఎడిట్ చేసేసి ఏ రోజు ఆ రోజు పెట్టేయాలి. ఫుల్ వీడియోస్ ఎప్పుడు పెడతానో తెలియదు, ఇంకా పెండింగ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, పెట్టాలి. ఇట్లా లోపల నుంచి తెచ్చుకొని మరి అలవాటు అలవాటు చేసుకొని మరి పెట్టాలి, పెడదాం.
రావాలి. రావాలి. పెట్టాలి అని.
అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, కార్తీక మాసంలో వెయిట్ లాస్ ఫస్ట్ నా టార్గెట్ వెయిట్ లాస్ కూడా అనమాట. ముందు ఈమెది, తర్వాత ఫస్ట్ నీదే, తర్వాతే నాది.
నాది కూడా.
నేను కూడా అనుకుంటున్న సిక్స్ కేజెస్ చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో. So six kgs weight loss అనుకున్నా, వెయిట్ గెయిన్ అయ్యాము, తగ్గాలి, తగ్గుతాం, ఖచ్చితంగా తగ్గుతాం. కార్తీక మాసం అయ్యేలోపు ఇదే ఫేస్ని మీరు కొంచెమన్నా పక్కగా చూస్తారు, ఇది నా ప్రామిస్.
<laughs> నాది కూడా. ఇప్
సో మీలో ఎంతమంది వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారండి, ఎంత వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారో కమెంట్ చేయండి. సో నేనేం ఫాలో అవుతున్నానో నేను మీకు పోస్ట్ చేయడానికి అండ్ ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అయినా సరే, యూట్యూబ్ షార్ట్స్లో అయినా సరే నేను మీకు షేర్ చేస్తాను డెఫినెట్గా.
ఇప్పుడు మాతో పాటు మీరు కూడా గుడికొచ్చేయండి.
వచ్చేసేయండి, వెళ్దాం, పదండి పదండి.
బాయ్.
వెళ్ళింది.
దా.
నడు.
అది వాడి ప్రేమ.
ప్రేమ కాదు పంక కాదు, అన్నీ అబద్ధాలే.
ఏంటి వాడు ఏం చెప్పాడేంటి నాకు నోటే?
అవునవును, అని మొహం చూస్తేనే మండుద్ది నాకు.
అమ్మా డుంబాబు బాగుంది.
పోయా
నిన్ను గుళ్ళోకి అలో చేయరు కదా డుంబాబు, అందుకని తీసుకెళ్ళలేదే. రేపు వెళ్దాంలే,
చాలయ్యా, తోకూపింది ఊడొచ్చిద్దాము.
రేపు గురువారం కదా, రేపు వెళ్దాం, బాబా గుడికి వెళ్దాం, తీసుకెళ్తా. బాగుంది కదా గుడి.
అవును, చాలా బాగుంది.
ఐదింటి వరకు గుడి ఓపెన్ చేయరంట. రెండు మూడు సంవత్సరాల నుంచి మరి నాలుగు నాలుగున్నరకే తలుపులు కొట్టేస్తున్నారని చెప్పి ఐదింటి వరకు తలుపులు ఓపెన్ చేయొద్దని అన్నారంట. ఆంటీ చెప్తుంది అదే, ఐదింటికి ఓపెన్ చే ఏమో ఒక రోజు వెళ్తే తెలుస్తుంది.
అయితే రేపు నుంచి
రేపు ఒక రోజు వెళ్తే మనం ఇంట్లో ఫోర్కి లెగిసి ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా ఇక్కడ కంప్లీట్ చేసుకుని ఫోర్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ స్టార్ట్ అయ్యామనుకో ఐదు నిమిషాలు వెళ్ళిపోతాము.
ఇక్కడ అయ్యేపాటికి. అవును
ఆ ఉసిరి చెట్టు కింద పెట్టేసుకోవచ్చు. ఆ టేబుల్ మీదనే పెట్టచ్చు, కానీ కూర్చొని చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది.
అవును. ఏయ్ డుమ్డుమ్
ఆ పార్టిషన్ బాక్స్లో అన్నీ ఒత్తులు, ముగ్గు అన్నీ.
అన్నీ పెట్టా,
ఆహా, మనకన్నా అదే బాగుంటుంది పాతది ఆంటీ ఇచ్చింది, అదైతే చాలా బాగుంటుంది.
చూస్తా ఎక్కడుందో. ఏ డుమ్డుమ్, మా చూడు మమ్మీ మొహం కూడా తిప్పట్లేదు.
ఇవాళ నుంచి ఫాస్టింగ్ తెలుసు కదా, ఓన్లీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్.
తెలుసు,
నైట్ మాత్రం ఒక జొన్న
ఇందాక నేను మర్చిపోయాను, మర్చిపోయి సాంబార్ వాసన వచ్చింది. ఆహా, ఇప్పుడైతే టిఫిన్ తినొచ్చు అని అనుకున్నాను.
టిఫిన్ తినేయచ్చు అనుకున్నావు కదా, అనుకున్నా నీకు ఆ వాసన రాగానే నేను అనుకున్నా. జొన్న రొట్టె ఒకటి తింది కానీ నైట్ టైము, డేలో ఫ్రూట్స్. నైట్ టైం ఫ్రూట్స్ తినకూడదు, మంచిది కాదు. నైట్ టైం మాత్రం డైలీ ఒక జొన్న రొట్టె, ఆ జొన్న రొట్టెతో ఏదన్నా ఒక వెజిటేబుల్ ఒక్కటి చా చాలదా?
ఓకే. ఏంటి ఒక జొన్న రొట్ట?
మమ్మీ
ఒకటి ఇంత ఉంటుంది
అబ్బా సర్లే
చాలు. వెయిట్ లాస్ అవుదామని ఉందా లేదా?
ఉంది కానీ ఒకటేసారి తగ్గిపో అంటే నేను ఏం చేయాలి?
ఈ ఈ నెల ఒక ఈ నెల మొత్తం కడుపు ఖాళీగా ఉంటే ఇది ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం బాడీ రిపేర్ అవుతుంది అంతే.
నాకు కడుపు ఖాళీగా ఉంటే ఏమి పని చేయదు.
ఏం కాదు, నేను పని చెప్పిస్తా కదా, నేనున్నా కదా, నీకెందుకు టెన్షన్ ఎందుకు? మెహూనా మెహూనా.
సరే డుమ్ డుమ్ కూడా ఉపవాసం, నేను తినకపోతే డుమ్ డుమ్ కూడా తిండు.
వాడు పాపం పిచ్చి బిడ్డ,
ఏ డుమ్ డుమ్ కొంచెం కూడా లేదు ప్రేమ అంటున్నావు. డుమ్ డుమ్ అని దాని నుంచి పిలుస్తున్నాను, చూస్తున్నాడు మొహం ఇంకా కూడా దేకట్లేదు కనీసం.
వాడు అమ్మోళ్ళు ఆస్వాదిస్తూ సేద తీరుతాడు.
ఏ బంకేం కాదు. ఏ డుమ్ డుమ్ ఇదిగో ట్రీట్, ఇదిగో ఇదిగో
వద్దు, అమ్ముంటే నాకు ట్రీట్ వద్దు, ఏమొద్దు. అది ప్రేమ అంటే. నీకులాగా అనుకుంటా ఒక జొన్న రొట్టె పెడతా అంటే రెండోది అడుగుతావు నువ్వు.
అక్క. సరే సరే
ఇప్పుడు ఇప్పుడు ఏం తినాలి తెలుసా? దేవుడి దగ్గర నువ్వు అరటిపళ్ళు తిన్నమన్నానని చెప్పి రోజు నాలుగే కాదక్క, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి అంతే.
అట్టిపోలు.
నవ్వుకో ఏమన్నా చేస్తా.
ఆకలి వేసినప్పుడు తింటా, నాకు ఇప్పుడైతే ఆకలి లేదు.
పపాయ ఉంది, యాపిల్ ఉంది, పొమగ్రానెట్ ఉంది.
అమ్మ బాబోయ్
నేను బనానాస్ తినను, నువ్వు తింటావు. పపాయ కూడా తినాలి. పపాయ నీకు చాలా మంచిది, ఇక నుంచి రోజు తినాలి.
నేను తిన్ను, ఎవరు ఉండరు అక్కడ.
ఎవర్రా బాబు అది టీవీలో ఈమె కెమెరా ఈమె అది నువ్వు దయ్యమనుకుంటున్నాడు ఆ టీవీలో నువ్వు కనబడు.
ఏ
చూపి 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 నిన్ను నువ్వు చూపించుకో ఒకసారి. అది కూడా చూడు ఎట్లా చేస్తున్నాడు. దయ్యమనుకుంటున్నాడు.
ఏ డుమ్
మరే ఈమెనేరా.
ఇదిగో
అయ్యా చూసావా, ప్రేమ లేదన్నావు, వాడు చూసావా నీ మీద ఎంత చూపిస్తున్నాడు.
ఇప్పుడు చూసాడు. ఏంటది ఆరాటమా? ఆడు భయం పడ్డాడు, అది కనపడదు.
కాదే ఈమెనే టీవీలో. అయ్యా
తలకాయ ఏదో తెలీదు, తోకేదో తెలీదు.
సరే, ఇది ఇవాళకి వీడియో.
మోహం.
సో ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చాం అండ్ ఫస్ట్ డే అయితే ఇలా అయింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ డే గుడిలో కూడా దీపారాధన చేసుకునే వాళ్ళం, కానీ నాకు వెలుతురు వచ్చేసిన తర్వాత దీపారాధన చేయాలంటే ఎట్లనో అనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడైతే ప్రస్తుతం ఒక ప్లేస్ చూసుకుని వచ్చుకున్నాము. బాగుంది, నాకు ఆ టెంపుల్ చాలా బాగా నచ్చింది.
అవును,
లోపల వీడియోస్ అలో లేదు అండ్
నాలుగు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి
ఫొటోస్ అలౌడ్ లేదు అండ్ వీడియోస్ కూడా అలో లేదు. అక్కడ బోర్డ్స్ ఉన్నాయి అనమాట. ఇంకా అందుకే మేము ప్రశాంతంగా, శివాలయం చాలా బాగుంది అండ్ దుర్గా అమ్మవారికి అభిషేకము కింద ఏమో చేస్తున్నారు, పూజ జరుగుతుంది.
చేస్తున్నారు.
చాలా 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 బాగుంది గుడి. ఎంతమంది గుడికి వెళ్ళారో చందనగర్లో అది కమెంట్ చేయండి నాకు కింద. అండ్ మేము రేపు మార్నింగ్ నుంచి పొద్దున్నే వెళ్ళి దీపారాధన చేసుకోవాలి అనుకుంటున్నాము. అనుకుంటున్నాం కాదు, వెళ్తాం. ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.
వీడు నిన్ను చూసి అరుస్తూనే ఉన్నాడు, నేను ఇక్కడ వీడియో చెప్తూనే ఉన్నాను. వీడు అమ్మ చూ వాడు చూపు వాడు చూడు ఎట్లా గుర్రు గుర్రమంటున్నాడు వాడు.
ఏ
అదిగో.
డుమ్
అయ్యో ఈగొచ్చిందమ్మా. హెయిర్ కట్ చేపిస్తా ఏంటే? సరే కొంచెం
గుమ్మటం లాక్కొచ్చున్నావు. ఏరా పక్కన ప్లేస్ లేదా ఏంటి? ఎక్కువ చేయకపోతేను.
చూడు చూడు చూడు
అది తప్ప ఏం చేయలేవు నువ్వు.
అమ్మ చూడు చూడు. అయ్యో వదిలే వచ్చిందా. జంప్ జంప్ జంప్.
ఎగస్ట్రా అరుసుకో కుక్క, అరుసుకో, నీ గొంతే పోయింది.
వదిలే, నన్ను చూసి అరుస్తున్నాడు.
ఏయ్ అరుసుకో, నీ గొంతే పోయింది, నాకెందుకు?